హలో, హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా మనవరాలు ఎంత సైలెంట్గా కూర్చున్నారో చూడండి ఫ్రెండ్స్. ఇక వంటలకైతే పోతాను, గంపెట్టుకున్నా నేను. వంటలకైతే పోతాను. ఇంకా వీడియో తీయమంటే మా పిల్లగాళ్ళు గసిరిస్తారు. ఇక కొంచెం సేపు తీయమని బతిలాడిన. పార పెంచమ్మ, మాంచమ్మ, నడువురి, అందరు పోతారు. అందరు బయటికి వెళ్ళిర్రు, నడువురి. జారుతుందా ఈ చెట్టు గిట్ట తగులుతుందా ఏంది? లే లక్కి లే, నువ్వు ఒకటి. సరే, ఇక ఇప్పుడైతే బయటికి వెళ్తాను అందరం. నడువురి. ఇక అందరు బయటికి వెళ్ళారు, మేము కూడా వెళ్తాను. ఓ బుజ్జి, అన్ని పెట్టిర్రా? మళ్ళా మళ్ళా పోయొచ్చుడు ఉన్నది, అన్ని చదిరిండ్రా? నడువురి, నడువురి, ఈయన్నే నడవమంటా అంటే చదురుతారు. నడువురి తొందర తొందరగా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.
చూడుర్రి, ఇక మేమైతే పోతాను.
వంటలకు పోతాం ఫ్రెండ్స్, వంటలకు.
ఏం తీసిర్రు? సరే ఫ్రెండ్స్, ఇక వంటలు అయితే అవుతున్నాయి, వంటలు చేస్తారు. కూర వండుతానవా? కూరేనా?
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూయించు. ఉడికిందా?
ఉడికిందక్క. కలపనా?
వావ్, సూపర్ ఉన్నదిగా కూర.
సూపర్ ఉంటుంది మరి. అప్లోడ్ చేసుకో.
బాగున్నావారా బుజ్జి? ఎప్పుడు వచ్చినావు?
Hi friends, Village Patas like, share, comment. ఇప్పుడు అదే చేస్తాను ఉపాయం అంతా.
అదేంటిది పసుపు రుద్దుతాను?
అన్నం సర్వ కదా.
అన్నం సర్వా? ఇంకా అన్నం వండలే?
అన్నం సర్వ బొట్లు పెట్టుకోవద్దా?
కాదు, అన్నం వండినవా?
వండలేదు, బొట్లు పెట్టినాక వండు. మీరు?
మేము పెట్టకుండానే వండుతాం.
మేము పెట్టినాకనే వండుతాం.
కత్తి ఎందుకా చేతులా?
ఆగు, మీ డాడీని.
కత్తి ఎందుకు?
వద్దా?
చేతులు ఎందుకు మరి?
కత్తా?
ఆ.
అంది.
వాళ్ళదా?
ఈరిగా అంది.
ఈరన్నదా? పెద్దమ్మ, అయిందా అన్నం? ఉడికిందా? వండినవా? కూర అయిందా మరి? ఆ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వంటలోకి వచ్చినాం. తింటాం.
ఓకే, ఎప్పుడు వచ్చినావు అక్క? నిన్న ఎప్పుడు వచ్చినావు?
నన్ను ఎప్పుడు వచ్చినావు?
ఎప్పుడు వచ్చినావంటే ఊకో తిక్కలు దాని అంటావు ఏంది? ఎప్పుడు వచ్చినావంటే తప్ప అడగొద్దా?
మొన్న మొన్న.
మొన్న వచ్చినావా?
స్టేటస్లో పెడితే లోకం అంతా చూస్తారు, కథలు కాకపోతే.
స్టేటస్లో పెడతాను. ఎప్పుడు వచ్చినావురా నర్మదా? బాగున్నావా?
బయట పెడితే అందరు.
నువ్వెప్పుడు వచ్చినావు? 10 అయిందా? ఏడ పెట్టండి చెప్పు, యూట్యూబ్లో పెట్టకుంటే.
వాళ్ళ సార్కు పంపి.
<laughs>
నీకే పంపిస్తాను.
తిన్నావా మరి? పండుకుంటాను. మరి గుడాలో పూరో తిన్నావా?
పూరీలు, దోశలు, గుడాలు అన్నీ.
అయితే ఇంకా మళ్ళీ ఇక్కడ ఒక టీము లెక్కనే ఉన్నారు, టెంట్ వేసుకొని మూడు దిక్కులు ఉన్నారు వంటకు వచ్చిన వాళ్ళు. మా వాళ్ళ కాడికి అయితే పోతాను ఇప్పుడు. బాగున్నా, నువ్వు బాగున్నావా? పొద్దుగాల బాగున్నారా? మీరెప్పుడు వచ్చిర్రు? నువ్వెప్పుడు వచ్చినావురా మహిబాద్ నుంచి? నేను గంప ఎత్తుకొని వచ్చేటప్పుడు నువ్వు వచ్చినావా?
అదే పని ఇక, ఏం పని ఉన్నది మొగనికి? ఇగో, ఇగో.
ఏందా కళ్ళు మూసుకుంటానవేంది?
ఇగో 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 అన్న, ఇది మటనే.
ఊపమ్మా ఊపే.
మటనా?
అన్న.
మంచిగా లేదు.
ప్లేట్ తీసుకో. ఏయ్, ఓ పిల్ల, ప్లేట్ తీసుకో.
ఆ,
మంచి పాట పెట్టి అన్ని పెట్టురా. అదే నా బిడ్డ పాడుతుంది చూడు, అట్లా వాడు. అట్లా పెట్టు.
అయ్యక్క బాగున్నావా?
ఆ.
గంటి పూరీలు.
ఏంటిదిరా అది? నువ్వు తాగేది ఏంటి? పల్పి ఆరెంజా? మాజా అనుకుంటానా?
తాగు. అరే అక్క ఫస్ట్.
తాగను.
మంచిగా ఉంటుంది.
అనవసరంగా వీని కాడ.
ఎందుకు అడగొద్దు? తాగుతావా అని పొయ్యాలా? అడిగితే తప్ప.
నన్నే తీస్తానువా వచ్చి?
నిన్నెందుకు తీస్తాను? అందరినీ తీస్తా. ఎప్పుడు వచ్చినావు?
నేను ఇప్పుడే వచ్చినమ్మా.
బాగున్నావా?
బాగున్నా, నువ్వు బాగున్నావా?
ఆ.
నా కొడుకు మంచిగుండా?
ఆ, అందరు మంచిగానే ఉన్నారు.
రాలేదు.
ఇటే వస్తుందయ్యా నీడ.
ఏ బాబు, నువ్వు వండే, నువ్వు వండే.
రెండు బుజ్జికి పెట్టు.
ఓ రెండు అమ్మమ్మ ప్లేట్. తింటుందా?
ఇగో.
బండి తాళం ఇంట్లో వేసిన. ఇట్లనే ఎదురుగా ఒకటి
ఎప్పుడు వచ్చి పెద్దమ్మ?
పొద్దున పొద్దున.
తాతకు గిట్ల పెట్టు, తాతకు గిట్ల పెట్టు. ఇంకోటి తాత పెట్టు, ఇచ్చేస్తా.
బ్లూ కలర్ వెనకాల అవి ఉంటుంది చూడు బొమ్మ.
ఓ బుజ్జాయ్,
మరి ఏమైతుంది?
తెమ్మను బోటిలా కావాలి.
బోటికైతే మనం అన్నం వండుతాం చూడు ఒకసారి. అన్నం.
అమ్మమ్మ కాడ, అమ్మమ్మ కాడ.
మమ్మల్ని మంచిగా నన్ను చాలా.
హాయ్ హాయ్, మేము వంటలకు వచ్చినాం ఫ్రెండ్స్. మంచిగా తింటున్నాం, పంటాను. బుజ్జి, ఉత్తడి గిన్నెలలో పెట్టు. బాపు తాత గిట్ట ఇచ్చేస్తా. తాతకు బాపు, బాపు అంట నేను.
అల్లది ఆ గిన్నె.
తాత తినొచ్చునా?
దాని మీద మూత తీసుకురా.
వద్దా?
తినడాట.
గుడాలు కూడా.
గుడాలు చేసి ఏమవుతుంది?
ఏం కాదు.
ఆ, మరి పో.
గుడాలు తినొచ్చునా బుజ్జి?
పల్లీలు తినద్దు.
పల్లీలు తింటే ఏమవుతుందా ఒక్క రోజుకి? పెట్టు పెట్టు.
బాబు పడతాడు బాబు.
మా తమ్ముడు ఫ్రెండ్స్ అని.
తర్వాత మాట్లాడేది.
మాట్లాడతారు.
ఎన్ని ఎన్ని?
2 మంత్స్.
నాకు 2 నెలలు లెక్క ఉన్నాడు అదే.
3-4 నెలలకు ఉన్నాడు.
నిజం. నువ్వు చిన్నపిల్ల కదా. మంచిగా అందరికెళ్ళి చూస్తాంటే 2 నెలల పాప లెక్కున్నాడు.
సగం ఇక్కడ వదిలేసిపోయిరండి. ఈగలు వాళ్తాయి.
ఈగలు వాలిన రొట్టెలు తిన్నారు.
ఇంకా పోనీ అమ్ములు.
ఫోనట.
ఈడ లేదు.
ఆ పౌచులో నట్టుంది. ఇంటికాడ పని ఉన్నది. ఏయ్.